God's grace is like this. Let me tell you a story in ending. God's grace is like this.
దేవుని యొక్క కృప దీనివలే ఉన్నది. చివరిలో నేను మీకు ఒక కథను చెప్పెదను. దేవుని యొక్క కృప దీనివలే ఉన్నది.
One time there was a mighty king. And this mighty king had a son, and it was his only son.
ఒకసారి అచ్చట ఒక పరాక్రమవంతుడైన రాజు ఉండెను. మరియు ఈ పరాక్రమవంతుడైన రాజుకు ఒక కుమారుడు ఉండెను. అతడు అతనికి ఒకే ఒక కుమారుడు.
And one day a murderer killed that boy.
ఒక దినమున ఒక హంతకుడు ఆ కుమారుని చంపివేశాను.
And through that kingdom went the delegates hunting for that murderer. They finally found that murderer.
రాజు యొక్క ప్రతినిధులు ఆ దేశమంతటా ఆ హంతకుడి కొరకు వేటాడుచుండిరి. చివరకు వారు హంతకుడిని కనుగొనిరి.
And when they found him, they brought him back and imprisoned him. And when they did, a trial was set and a sentence was made.
వారు అతడిని కనుగొన్నప్పుడు వారు అతడిని తీసుకొని వచ్చి చెరసాలలో వేసిరి. అటు వారు చేసిన తర్వాత ఒక విచారణ జరిపి మరియు తీర్పును కూడా అతడికి ఇచ్చిరి.
Oh, it was a terrible thing. He had murdered the king's son. And he knew what was coming to him. They put him into the inner cells. They locked the doors. They put pads on it so no one in the guards around it.
ఓ, అది ఒక భయంకరమైన కార్యముగా ఉండెను. అతడు రాజు యొక్క కుమారుని హత్య చేశాను మరియు అందునిమిత్తమే అతడికి ఏమి సంభవించుననేది అతడు ఎరిగి ఉండెను. వారు అతడిని లోపలియుండు చెరసాలలో వేసిరి. తలుపులకు తాళమును వేసిరి, వాటికి గడియలను పెట్టిరి, దాని చుట్టూ కాపలాదారులను ఉంచిరి.
Because we know what kind of a horrible punishment this boy was going to receive because he killed the king's son, the royal king's son.
ఎటువంటి ఒక భయంకరమైన శిక్షను ఇతడు పొందుకోబోతున్నాడని మనం ఎరుగుదము. ఎందుకనగా ఇతడు రాజు యొక్క కుమారుడిని హత్య చేశాను. రాజు యొక్క రాజవంశపు కుమారుడు.
Guards is placed all around the doors. He is put in the inner cell, stripped with nothing but a, a loincloth on. There he was set there in that condition, starving, wouldn't give him nothing to eat. He's sitting in that condition. Then they brought him out to a trial. He was found guilty and proven guilty. A sentence was made that he is to be executed under horrible capital punishment.
ఎందుకనగా ఇతడు రాజు యొక్క కుమారుడిని హత్య చేశాను. రాజు యొక్క రాజవంశపు కుమారుడు. తలుపుల చుట్టూ కాపలాదారులను నిలవబెట్టిరి. అతడిని లోపలి చెరసాలలో ఉంచిరి. నడుము నుండి మోకాలు వరకు ఒక గుడ్డను చుట్టుకునుటకు మాత్రమే ఉంచి మిగతా అన్నిటినీ తీసివేసిరి. భుజించుటకు అతడికి ఏమీ ఇవ్వకుండా ఆకలితో కృషించిపోతున్న స్థితిలో అతడు అచ్చట కూర్చొని ఉండెను.
He is to be killed by inches until his mortal life was gone, sentenced by the judge.
He is to die. And he begged and he cried.
ఆ స్థితిలో అతడు అచ్చడి ఉండెను. పిదప విచారణ చేయుటకు వారు అతడిని తీసుకుని వచ్చిరి. అతడు నేరస్తుడని కనుగొనిరి మరియు నేరస్తుడుగా నిరూపించబడెను. అతడిలో ప్రాణం ఉన్నంత వరకు అణు అణువుగా అతడిని చంపవలననే భయంకరమైన మరణశిక్ష దండనను అతడికి వారు తీర్పును తీర్చిరి. అతడు మరణించవలనని న్యాయాధిపతి ద్వారా తీర్పును తీర్మానించిరి. అతడు ఏడుస్తూ మరియు బ్రతిమాలుకొనెను.
And he said, though I am guilty, though I am guilty, I'm sorry that I did that. I wish I had never done it.
నేను నేరస్తుడనే, నేను నేరస్తుడనే, నేను చేసిన దానికి నేను చింతించుచున్నాను. దానిని నేను అసలు చేసి ఉండకూడదే. నేను చేసిన దానికి నేను చింతించుచున్నాను.
I'm sorry that I did it. In a moment of a rage of temper, I did it. I didn't mean to do it that way.
తీవ్రమైన కోపంతో ఉన్నప్పుడు ఒక క్షణంలో దాన్ని నేను చేసి తిని, దాన్ని ఆ విధంగా నేను చేయాలనే భావంతో దాన్ని నేను చేయలేదు అని అతడు చెప్పాను.
One day the king went down to the place to visit the boy, to tell him, talk to him, and tell him about killing his own son, the only son he had. He'd killed that boy. He said, I'm going down to talk to him.
ఒకరోజు అతడు ఉండే ఆ చెరసాల యొద్దకు అతడిని చూచుటకు రాజు వెళ్ళెను. అతడితో చెప్పుటకు, అతడితో మాట్లాడి మరియు తనకున్న ఒకే ఒక కుమారుడగు తన సొంత కుమారుణ్ణి అతడు చంపిన దాన్ని గురించి అడుగుటకు వెళ్ళాను. అతడు నా కుమారుణ్ణి చంపాను, అతడితో మాట్లాడుటకు నేను వెళ్ళెదను అని అతడు చెప్పాను.
And when he went down there, he looked back in that cage like a caged-in animal. He saw his little skinny body laying back there in the corner crying. His face all sunk in. His jaw sank back, his eyes way back. Matter was all in his eyes. His mouth was all whited over. No water. Thirsty. Laying back there on his face crying.
రాజు అచ్చట క్రిందకి అతడు ఉండు స్థలం యొద్దకు వెళ్ళి ఆ బోనులో నుండి అతన్ని చూచినప్పుడు ఆ హంతకుడు బోనులో బంధించి ఉన్న ఒక మృగం వలె ఉండెను. ఎముకలకు అతుక్కుపోయిన చర్మంతో ఆ శరీరం అచ్చట ఒక మూలలో పడి ఉండి ముడతలతో నిండిన ముఖంతో అతడి దవడల అతడి దవడలు క్రిందకి దిగిపోయినట్లుగాను, కనుల దగ్గర గుంతలు పడి కళ్ళ నిండా కన్నీళ్లతో నిండి ఉండి నోరంతా ఎండిపోయి నీళ్లు లేక దాహంతో బోర్ల పడుకుని ఏడుస్తూ ఉండెను.
The king said, stand up. He come up to him, he looked at him. He said, why did you kill my son?
లేచి నిలబడు అని రాజు చెప్పాను. రాజు ఆ హంతకుడి యొద్దకు వెళ్ళి అతన్ని చూస్తూ, నా కుమారుణ్ణి నీవెందుకు చంపితివి?
What did my son do to you? What did he do to merit such a As you killed him, stabbing him to death with a spear.
నా కుమారుని నీకేం చేశాను? వాడి అయిన ఒక ఈటెతో అతన్ని పొడిచి చంపితివే. అటువంటి ఒక మరణమునకు పాత్రుడగునట్లు నీవు అతడిని చంపుటకు అతడేమి చేసెను అని రాజు అతన్ని అడిగాను.
He said, nothing, my Lord. Not one thing. Just my own imprudence. Just my own ways. I killed him because I was jealous of him.
ఏమీ లేదు, ఒక్క కారణం కూడా లేదు. ఒట్టి నా స్వకీయ అవివేకము, నా స్వకీయ దుర్మార్గతనం, అతడిపై అసూయ వలననే అతన్ని నేను చంపితిని అని అతడు చెప్పాను.
I got in a temper fit and I killed him. So now I'm to die under your justice, sir. I realize that and I deserve to do it. Only thing I'm crying for, and I'm just sorry that I killed that royal man like that without a cause.
నేను మీ న్యాయ ప్రకారంగా మరణించవలనయ్యా. నేను దాన్ని చేసినందులకు ఈ శిక్షకు అర్హుడను. దాన్ని నేను గ్రహించుచున్నాను. ఆ రాజవంశపు కుమారుడు వంటి వాడిని ఏ కారణం లేకుండా నేను క్రూరముగా చంపివేసి తిననే ఒకే ఒక కారణంతో నేను ఏడుస్తూ ఉన్నాను అని అతడు చెప్పాను.
King turned on his heels and walked out. Went out to the desk and said, destroy all the records. You know, put them in the sea of forgetfulness.
ఆ రాజు వెంటనే తిరిగి గంభీరంగా వెలుపలికి వెళ్ళి ఆ బల్ల యొద్దకు వెళ్ళి నమోదు చేయబడిన పుస్తకములలో అతడి గురించి వ్రాసినవన్నిటినీ చింపివేయడి. మరుపు అనే సముద్రంలో వాటిని పడవేయవలనని మీరు ఎరుగుదురు.
Wash him up. Clean him up. I'll send down a robe for him.
కడిగి శుభ్రంగా స్నానం చేయించండి. అతన్ని బయటకు తీసుకుని రండి. అతడి కొరకు నేను ఒక అంగీని పంపించెదను అని చెప్పాను.
After a while, a great big limousine drove up to the door. When it did, a carpet was spread out to the prison cell. The king stood at the end of the limousine and said, come, my son, and ride home with me to the palace.
కొద్దిసేపు తర్వాత తలుపు యొద్దకు ఒక గొప్ప వెదవాహనము వచ్చి ఆగినది. ఒక తివాచి చెరసాలకు వెలుపట పరచబడినది. రాజు ఆ గొప్ప పెద్ద వాహనం దగ్గర నిలవబడి ఉండి, రా నా కుమారుడా, నాతో రాజగృహమునకు రమ్ము అని రాజు చెప్పాను.
King's robe around his shoulder. He said, from henceforth, you are my son. Because he had pity. That's grace. That was me. That was you.
రాజవస్త్రమునకు రాజవస్త్రమును అతడి భుజముల చుట్టూ వేసి, ఇక మీదట నీవు నా కుమారుడవు అని చెప్పాను. ఎందుకనగా అతడి యందు దయ ఉండెను. అది కృపయై ఉన్నది. అది నేనే, అది నీవే.
We killed the Son of God with our sins.
We were alien, dirty, filthy, laying in the cells of the world.
మన పాపములతో దేవుని కుమారుని మనం చంపితిమి. మనము అన్యులము, మలినముతో నిండిన వారము, అసహ్యమైన వారము, లోకమైన చెరసాలలో నిండిన వారము.
God washed us by the blood of His own Son and cleansed us, put on the robe of the Holy Spirit. And now the great chariot of God will back up to the door someday and we'll go home to live with Him.
తన స్వకీయ కుమారుని యొక్క రక్తంతో దేవుడు మనలను కడిగెను, మనలను శుద్ధీకరించెను, పరిశుద్ధాత్మ అనే వస్త్రమును మనపై ధరింపజేసెను. ఏదో ఒక దినమున ఆ తలుపు యొద్దకు దేవుడు గొప్ప రథంపై తిరిగి వచ్చి నిలుచును. మనము ఆయనతో జీవించుటకు గృహమునకు వెళ్ళెదము.
Records are destroyed. We can't be judged no more. Burn them up. He put them in the sea of forgiveness. Remember about no more.
మన తప్పులన్నిటినీ నమోదు చేయబడిన ఆ పుస్తకమును ఆయన నిర్మూలము చేయును. మరెప్పుడు మనము తీర్పు తీర్చబడము. దాన్ని కాల్చివేసి మరుపు అనే సముద్రంలో ఆయన వాటిని పడవేసి ఇక మీదట దాని గురించి జ్ఞాపకం చేసుకొనడు.
We can sing, Amazing Grace, how sweet the sound that saved a wretch like me. I once was lost, but now I'm found, and was blind, but now I see.
Hallelujah.
His grace that taught my heart to fear, grace my fears relieved. How precious did that grace appear the hour I first believed. Oh. Won't you let this be your hour right now, sinner friends, while we bow our heads just a moment for a word of prayer? Let this be the hour that you first believed right now.